Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు, జాగ్రత్తగా బండి డ్రైవింగ్ చేయడం వల్ల కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే మనమే పాటి వాళ్ళమండి. ఎన్నో యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం. ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి ఆ ట్రైన్లో మంటలు చెలరేగాయని ఒక పుకారు పుట్టించారు ఎవరో. ఆ వదంతులు నిజమే అని నమ్మి కొంతమంది చైన్ లాగేసి ట్రైన్ ఆపేశారంట మహారాష్ట్రలో. నిన్న జరిగింది. ఆపేసేసరికి మమ్ము మంటలు అంటుకుంటున్నాయని కొంతమంది ఏం చేశారంటే పక్క ట్రాక్ మీద బయటకు దూకేశారు. ఆ దూకినప్పుడు వాళ్ళు పక్క ట్రాక్ మీద పడ్డారు. ఆ ట్రాక్ మీద అదే సమయంలో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఏదో వచ్చేసింది, వాళ్ళ మీదుగా వెళ్ళిపోయింది. అసలు ఎంత భయంకరమైన యాక్సిడెంట్, ఊహించుండరు కదా ఇలా జరిగిద్దని. పక్క ట్రాక్ మనం దూకేసాము, మనం ఆ మంటల్లో చిక్కుకోకుండా మనం సేఫ్ అయ్యాము అనుకోని ఉంటారు. కానీ ఒక్క క్షణంలోనే అంత ఘోరమైన యాక్సిడెంట్ జరిగి పదమూడు మంది చనిపోయారు. అసలు అనుకోని ఉండరు, ఊహించి ఉండరు కదా. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే మనమే పాటి వాళ్ళము మనకు తెలుసు, మనమెంత నీతిమంతులమో మనకు తెలుసు, మనమెంత మంచోళ్ళమో పైకి మంచోళ్ళలాగానే ఉంటాం. కానీ మన హృదయం ఏంటో మన తండ్రికి తెలుసు కదా. రహస్యమందు మనం చేసే ప్రతి పని కూడా తండ్రికి స్పష్టంగా కనిపిస్తానే ఉండిద్ది కదా. అయినా సరే తండ్రి అవన్నీ పక్కన పెట్టేసి అవి పట్టించుకోకుండా నా బిడ్డలు నా నా బిడ్డలకు నేను ఏ ప్రమాదం రానివ్వనని ఎంత గొప్ప ప్రేమ అండి మన మీద. మరి దేవుని ప్రేమ తెలుసుకోండి, తండ్రికి దగ్గరవ్వండి. ప్రార్థనకి జవాబు రాకపోయినా ఆలస్యమైనా సరే దాని వెనక ఇంకా అనేక అద్భుతాలు దాగి ఉన్నాయని మీరు నమ్మండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నా తండ్రి నాకు పంపిస్తాడంతే. నా తప్పు ఒప్పుకునే అవకాశం ఆ మనసు, ఆ హృదయం నాకు ఇచ్చాడంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు ప్రార్థనకి జవాబు పంపించబోతున్నాడు, సమస్యని తీసివేయబోతున్నాడని మనస్ఫూర్తిగా నమ్మకం, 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 విశ్వాసం ఉంచితేనే అది అలవాటు చేసుకోండి. మీరు గట్టిగా స్థిరంగా ఉండాలి. అప్పుడే ప్రార్థనకు జవాబు వచ్చింది. సమస్యలు ఒక్కొక్కటి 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 తీరిపోతూ ఉంటాయి. మీరు గమనిస్తారు, మీకే అర్థమైంది దేవుని మీద విశ్వాసం ఉంచితే ఇంత ప్రయోజనమా, మనకి ఇన్ని లాభాలా. దేవుణ్ణి నమ్మడం వల్ల మనకే నష్టాలు జరగవండి. ఆ నష్టాల్లో నుంచి బయటకు తీసుకురా తీసుకురాగల శక్తి మన తండ్రికి మాత్రమే ఉంది. కాబట్టి మీ మనసు తండ్రి మీద పెట్టండి, మీ ఆలోచన దేవుడి మీద పెట్టండి. నమ్మకం, ఏ పని చేస్తున్నా నా తండ్రి నాకు జవాబు పంపించబోతున్నాడు, నా తండ్రి నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని, నేను ఎన్ని తప్పులు చేసినా కూడా నా తండ్రి మరలా తగ్గింపు ప్రార్థన చేసుకోమ్మా, ఇదిగో నీ తప్పు ఒప్పుకోని నన్ను ఇంకా గద్దించి నన్ను సరైన దారిలో నడిపించి నా తప్పు నా అంతట నేనే ఒప్పుకునే అవకాశం ఆ మనసు నా తండ్రి నాకు ఇచ్చి నా సమస్యకి పరిష్కారం పంపించబోతున్నాడు, నేనే పాటివాడిని అని మీరు ఎన్ని ఒక రోజులో ఎన్ని గంటలు అనుకోగలుగుతారో అంత తొందరగా ప్రార్థనకి జవాబు వచ్చింది, పొందుకుంటారు. కాబట్టి అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని నా ప్రభ క్షేమంగా మా పనులకు తీసుకెళ్లి అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభ. సమస్తము ఎరిగి ఉన్న దేవా, మేము ఎలాంటి వాళ్ళమో, మా హృదయాలోచనలు ఎలాంటివో నా ప్రభ సమస్తము మీకు తెలుసు నా తండ్రి. తెలిసి ఉండి కూడా నా ప్రభ మా మీద జాలి పడడానికి నా తండ్రి మేమే పాటి వారం నా ప్రభ. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం ప్రభ. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. గడిచిన ఈ దినమంతా నా ప్రభ ఏదైనా విషయంలో నా తండ్రి మీ వాక్యం నుండి మేము తప్పిపోయి ఉంటే, మా వల్ల ఎవరైనా ఇబ్బంది పడుంటే నా ప్రభ మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి నా తండ్రి. మా మాట వలనైనా, చూపు వలనైనా, ప్రవర్తన వలనైనా ఎవరినైనా బాధ పెట్టుంటే నా ప్రభ దయచేసి క్షమించండి. వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే దీన మనసు, తగ్గింపు మనసు నా ప్రభ మాకివ్వండి నా తండ్రి. గర్వం, అహంకారం మాకు రానివ్వద్దు నా ప్రభ. మాకన్నా గొప్పవాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా నా తండ్రి ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. ట్రైన్ యాక్సిడెంట్ నా ప్రభ ఊహించి ఉండరు నా తండ్రి, ఒక్క క్షణంలోనే నా ప్రభ మరి అంత భయంకరమైన యాక్సిడెంట్ జరిగిన తండ్రి పదమూడు మంది మరణించారు. కనీసం మేము సేఫ్ అయ్యామని అనుకోని ఉంటారు, కానీ ఇలా జరిగిందని అనుకోని ఉంటారు నా ప్రభ. అనుకోని ఆపదలు వచ్చినా కూడా నా తండ్రి మరి మాకు మమ్మల్ని నా తండ్రి ఆపదలు చిక్కుకోకుండా నా ప్రభ ఇంత జాగ్రత్తగా కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభ. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి మరి ప్రార్థనలు ఎవరైతే చేస్తున్నారో, ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో, మీ మందిరంలో మొరపెడుతున్నారు నా ప్రభ, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి సంఘాన్ని మీరు దర్శించండి నా ప్రభ. మరి సరైన క్రమంలో నా తండ్రి మీ వాక్యాన్ని ఎలా బోధించాలో నా ప్రభ, మరి అన్న వాళ్ళకు నా ప్రభ, మీ బిడ్డలకు నా తండ్రి, దైవజనులకు నా ప్రభ మంచి జ్ఞానాన్ని, పరలోక జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. దారి తప్పేలా నా ప్రభ మరి బిడ్డలు బోధించే మనసు వాళ్ళకు రానివ్వద్దు నా తండ్రి. అపవాది చేతిలో చిక్కకుండా నా ప్రభ వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ, సంఘాల చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె, మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా ప్రభ. మరి వాక్యం ద్వారా నా తండ్రి మన జీవితాలు ఎలా మార్చుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. మరి ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న అశాంతిని నా తండ్రి యేసు నామంలో తీసివేయండి నా ప్రభ. అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, సాతాను శక్తుల్ని నా తండ్రి యేసు నామంలో బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి కుటుంబం శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా ప్రభ. ఎన్ని సమస్యలైనా సరే కుటుంబం మాత్రం, కుటుంబ సభ్యులు మాత్రం సమాధానంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి నా తండ్రి. ఒకరి ఎడల ఒకరికి నమ్మకం, ప్రేమతో నడుచుకునేలా, జీవించేలా, మర్యాదగా నా తండ్రి నడుచుకునేలా, ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. సమస్యలున్నా సరే సమస్యల మీద వాళ్ళ ఆలోచన, వాళ్ళ మనసు ఉండనివ్వద్దు నా తండ్రి. ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ మేము పడిపోయాం, ఎక్కడ జారిపోయాం, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టాను, వాక్యం నుండి నేనే తప్పిపోయి ఉంటాను, అందుకే నా తండ్రి నన్ను మరలా సరిచేయడానికి ఈ సమస్య నాకు వచ్చేలా చేశాడు అని ప్రభు పాజిటివ్గా ఆలోచించాలి. మీ గురించి ఆలోచించాలి నా ప్రభు. నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు అనే నా తండ్రి అటువంటి ఆలోచన నా ప్రభు ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు నా ప్రభు, వెర్రివాళ్ళం నా తండ్రి. ఈ లోక జ్ఞానంతో మేము ఆలోచిస్తున్నాం, అసలు ఇంత ప్రార్థన చేస్తున్నా కూడా ఎందుకు మాకు ఈ సమస్యలు, ఎందుకు మాకు ఈ శ్రమలు, మరి నా ప్రార్థనకు జవాబు ఎందుకు రావట్లేదు, నా చేయి విడిచిపెట్టాడు నా యేసయ్య అని ప్రభు నిరుత్సాహపడిపోతున్నా. కానీ అసలు నేనెంత ద్రోహం చేసి, నేనెంత తప్పు చేశాను, నేనెంత బాధ పెట్టాను నా తండ్రిని, నా ప్రార్థనకి ఎన్ని రోజులైనా జవాబు రాలేదంటే నేను చేసే పనులను బట్టి నా తండ్రి ఎంత బాధపడి ఉంటాడు, ఎన్ని రోజులు నా తండ్రి వేదన పడి ఉంటాడు, ఎంత హృదయం నొచ్చుకోనుండితే నా తండ్రిది నా ప్రవర్తన వల్ల అని ప్రభా మీ గురించి ఆలోచించట్లేదు నా తండ్రి. ప్రతి ఒక్కరి మనసు మార్చండి నా ప్రభా, ప్రతి ఒక్కరి ఆలోచనలు మార్చండి మీ గురించి నా ప్రభ, మీ గొప్పతనం నా తండ్రి ప్రతి ఒక్కరు తెలుసుకునే హృదయాన్ని మీరు ఇవ్వండి నా ప్రభ, జ్ఞానాన్ని మీరు ఇవ్వండి నా తండ్రి. మీ ప్రేమ ఎలాంటిది, మీ కాపుదల ఎలాంటిది, మీ భద్రత ఎలాంటిది నా తండ్రి ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా ప్రభ ఎవరైతే అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో నా తండ్రి, ఎంతో మంది ఎన్నో అప్పులు చేస్తున్నారు, అది తీరడం ఎలా తెలియట్లేదు అని ప్రభ ఇబ్బంది పడుతున్నారు. అసలు ఎందుకు చేశారు అన్నని అప్పులు నా తండ్రి, ఏ విషయంలో చేశారు నా ప్రభ, ఒకవేళ మీ చిత్తం అడిగారో లేదు నాకైతే తెలియదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. ప్రార్థన విన్నపాలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, మీ దగ్గరకు వచ్చినాయి ప్రభ. నేనే పాటిదాన్ని నా తండ్రి. బిడ్డల మాటలు నా ప్రభ, వాళ్ళ ప్రార్థన అవసరతలు నా తండ్రి మీ దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. అయినా సరే మీ కృప చొప్పున మరి అవకాశం ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. నేనే పాటిదాన్ని నా తండ్రి. మరి బిడ్డలు ఎందుకు అన్ని అప్పులు చేశారు నా ప్రభు మీకు తెలుసు నా తండ్రి. ఒకవేళ మీ హృదయం నొచ్చుకునేలా మీ మాట వినకుండా నా తండ్రి మీ మాట పక్కన పెట్టేసి మీ చిత్తం ఏదో తెలుసుకోకుండా వారి సొంత ఆలోచనతో అప్పులు చేస్తుంటే దయచేసి క్షమించండి నా ప్రభా. తప్పిపోయిన కుమారుడు కుమార్తెల్లాగా నా తండ్రి ఇష్టం వచ్చినట్టు మనసుకు నచ్చినట్టు నా ప్రభా మరి ఖర్చు పెట్టేసుకున్నారేమో అప్పులు చేసుకుని, మరి ఇప్పుడు నా తండ్రి మొత్తం కోల్పోయి సమస్తము కోల్పోయారు. అప్పులు ఎలా తీర్చాలో తెలియక నా తండ్రి సతమతమైపోతున్నారు, దుఃఖపడుతున్నారు నా ప్రభా. వారి తప్పు వాళ్ళు తెలుసుకునే అవకాశం ఆ మనసు ఇచ్చిన దేవా మరి బిడ్డలు చేసిన తప్పును దయతో క్షమించిన ప్రభా. మరి వారికి ఆ అప్పులు తీరే దారి మీరే చూపించబోతున్నందుకు మీకే స్తుతి స్తోత్రం ప్రభా. మీరు జవాబు పంపే వరకు నా తండ్రి బిడ్డల ఓర్పు, సహనం, విశ్వాసంతో మీ పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. పిరికితనాన్ని నా ప్రభ, అధైర్యాన్ని రానివ్వద్దు, నిరుత్సాహాన్ని రానివ్వద్దు నా తండ్రి.
ఖచ్చితంగా నా తండ్రి నాకు పంపిస్తాడు. నా తండ్రి నేనే నేనే తప్పు చేశాను, తప్పు చేసిన నేను మరి ఇంకా నా తండ్రి పాదాల దగ్గర తండ్రి ఆ మనసు కరిగేదాకా నేను కనిపెట్టుకొని ఉండాలి కదా, నా తప్పు క్షమించేదాకా నా తండ్రి పాదాల దగ్గర నేను కనిపెట్టుకునే ఉంటాను అనే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నా తండ్రి. మరి హాస్పిటల్ ఎవరు అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఉన్నారు చిన్న బిడ్డలు నా ప్రభా, మరి నా తండ్రి పైనుంచి కింద పడి నా తండ్రి రెండు వారాల పాప బేబీ నా తండ్రి హాస్పిటల్లో అడ్మిట్ అయిందన్నప్పుడు మరి నా ప్రభా అబ్జర్వేషన్లో పెట్టినా సరే నా తండ్రి ప్రాణాపాయం తప్పించిన ప్రభా జనరల్ వార్డుకు షిఫ్ట్ చేసిన దేవా, అద్భుత కార్యం చేసిన దేవా మీకే స్తోత్రం. అలాగే సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రభా పూర్తిగా క్యూర్ అయ్యేలా నా తండ్రి అద్భుత కార్యాన్ని సంపూర్ణ స్వస్థతను బిడ్డకి ఇవ్వండి నా ప్రభా. మరి వారి తల్లిదండ్రులు చేసిన తప్పులు క్షమించండి నా తండ్రి. వారి తప్పు వల్లే, నిర్లక్ష్యం వల్లే కదా నా ప్రభా అంత పెద్ద ప్రమాదం వచ్చింది. మాదే తప్పు నా తండ్రి, బిడ్డను సరిగ్గా చూసుకోకపోవడం మాదే తప్పు నా ప్రభా. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి నా ప్రభా మరి బిడ్డకు నా తండ్రి ప్రాణాపాయం తప్పించిన దేవా మీకే స్తోత్రం. అలాగే నా తండ్రి మరి ఎవరైతే పక్షవాతంతో ఉన్నారు సిస్టర్, మరి లేవలేని పరిస్థితి అని ప్రభా మరి బిడ్డలు బాధపడుతున్నారు, మరి ఏ విషయంలో తప్పిపోయారు, ఏ విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారు, మీ మాట చొప్పున తప్పిపోయారు నా తండ్రి, నడుచుకోకుండా నా తండ్రి వాక్యం నుండి ప్రభా తప్పిపోయారు నా తండ్రి, మీకు మాత్రమే తెలుసు నా ప్రభా. వాళ్ళంతట వాళ్లే వాళ్ళ హృదయాలు కరిగించిన ప్రభా మీరు వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకున్న తండ్రి పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర వారి తప్పులు ఒప్పుకునే ఆ మనసుని నా ప్రభా హృదయాన్ని మీరు ఇవ్వండి నా తండ్రి. కఠినమైన హృదయాలు కరిగింపచేయండి నా ప్రభా. ప్రతి ఒక్కరు అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి మొదట నా ప్రభా వారు చేసిన తప్పులు దయతో క్షమించి నా తండ్రి. బిడ్డల తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో నీతిమంతులం అని కాదు, మేమేమో మేము ఏ తప్పు చేయము అని కాదు నా తండ్రి. అయినా సరే నా ప్రభా మరి బిడ్డల ప్రార్థన సరిపోవడం లేదేమో, అందుకనే మాకు ఆ ప్రేరణ కలిగించారేమో నా ప్రభా. అందుని బట్టి మీకే స్తోత్రం. మరి బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించిన ప్రభా. మరి వెన్నెముక ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్నారో బిడ్డ మీద మీ హస్తం ఉంచి కుట్లు మాడిపోయేలా అద్భుత కార్యాన్ని మీరు చేయమని అడుగుచున్నాం. చేశారు నా తండ్రి. ఇంకా సంపూర్ణ స్వస్థత బిడ్డ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే లివర్ ప్రాబ్లంతో బాధపడేవాళ్ళు ప్రభా, థైరాయిడ్ సమస్య, యూరిన్ ప్రాబ్లం నా తండ్రి, అలాగే నా ప్రభా ఇంకా గుండె జబ్బులు నా తండ్రి, అలాగే గ్యాస్ ట్రబుల్ నా ప్రభా, కాళ్ళ నొప్పులని, మెడ నొప్పులని నా ప్రభా, నడుము నొప్పులు నా తండ్రి, ఇంకా ఎవరెవరైతే ఇంకా అనేక మరి సమస్యలతో రోగాలతో నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో హాస్పిటల్లో ఉన్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభా. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు మా వల్లే నా తండ్రి, మేం చేసిన తప్పు వల్లే మాకు పరిస్థితి వచ్చింది, మేం చేసిన తప్పే. మీరు గద్దిస్తున్నా, మీరు హెచ్చరిస్తున్నా సరే మేము మీ మాట లెక్క చేయలేదు నా ప్రభా. మా సొంతంగా మా మనసుకు నచ్చినట్టు మేము ప్రవర్తించాం, మాట్లాడాం, మా చూపులు మా సొంత ఆలోచన చొప్పున మేము పాపపు చూపులు చూసేమేమో నా తండ్రి. అందుకనే నా ప్రభా మాకు ఈ పరిస్థితి, దయచేసి క్షమించండి ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా ప్రభా? పరమ వైద్యులు మీరే ఉన్నారు నా తండ్రి. అది మనుషులకైతే అసాధ్యమే నా తండ్రి, కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభా. మరి ఫిట్స్ వచ్చి నా ప్రభా, మరి ఎవరైతే నా తండ్రి ఇంట్లోనే నా ప్రభా నడవలేని పరిస్థితిలో ఉందో నా తండ్రి, బిడ్డ మీద మీ హస్తం ఉంచండి. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. అలాగే ప్రభా మరి పదహారు సంవత్సరాల బిడ్డ నా తండ్రి నడవలేని పరిస్థితి, సర్జరీ చేయాలని నా తల్లి బాధపడుతూ భయపడుతున్నప్పుడు నా ప్రభా, ఒకవేళ తల్లిదండ్రులు నా తండ్రి ఏదైనా విషయంలో తప్పు చేస్తుంటే దయచేసి క్షమించండి. బిడ్డల తరపున ప్రభా మేము క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో గొప్ప వాళ్ళమని కాదు నా తండ్రి, తల్లిదండ్రులు చేసిన పాపం నా తండ్రి బిడ్డకు రాకుండా నా ప్రభా మరి వాళ్ళ పాపాలు వాళ్ళతోనే నా తండ్రి అంతరించిపోయేలా మీ కృప అనుగ్రహించండి. దయతో క్షమించండి నా ప్రభా. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు కన్నీటితో క్షమాపణ అడుగుతుండగా బిడ్డల మీద జాలిపడి దయతో నా ప్రభు వారు చేసిన తప్పులు క్షమించిన తండ్రి, బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం. మనుషులకైతే అది అసాధ్యమే నా తండ్రి. క్యాన్సర్ గడ్డలైనా సరే ప్రభా, మరి మా దృష్టితో మేము చూస్తే నా ప్రభా, మరి డాక్టర్లు ప్రతి ఒక్కళ్ళు మామూలు మనుషులు ఎవరు చూసినా అది వాళ్ళకి అసాధ్యమే నా తండ్రి. కానీ పరమ వైద్యులు మీరున్నారు నా తండ్రి. నరుని నిర్మించింది మీరే నా ప్రభ. మీకెంతసేపు నా తండ్రి, మీకెంత నా ప్రభ. మా సమస్యలు మాకైతే పెద్దగా కనిపిస్తే మీకెంత నా ప్రభ. మాట మాత్రము సెలవిస్తే చాలు నా తండ్రి. మీ మాట మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి ప్రభా. మరి మీ కృప చొప్పున నా తండ్రి మీ చిత్తమే జరగాలి, నా మాట కాదు ప్రభా. కానీ బిడ్డలు నా తండ్రి మీ గొప్పతనం తెలుసుకోవాలి, మీ బాహుబలం బిడ్డలు తెలుసుకోవాలి నా తండ్రి. మీరు తప్ప ఇంకా ఎవరు లేరు అని బిడ్డలు ఎరిగి ఉండేలా నా తండ్రి వారి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే గర్భఫలం కోసం ప్రతి ఒక్కరికి నా ప్రభ మరి హన్నా వలె ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నేర్పించండి. గర్భఫలం కోసం ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తున్నాం కానీ ఆ బహుమానం మేము పొందుకోలేకపోతున్నాము అని ప్రభా బిడ్డలు నిరుత్సాహపడిపోతున్నారు. కానీ ఎక్కడ వాళ్ళు తప్పు చేశారు, ఎక్కడ జారిపోయారు, వారి ప్రవర్తన ఎలా ఉంది, మా మాట తీరు ఎలా ఉంది, మరి తండ్రి వాక్యం చొప్పున మేము నడుచుకుంటున్నామా లేదా, మమ్మల్ని మేము సరి చేసుకోవాలి కదా. మొదట తండ్రి మాట చొప్పున మా జీవితాలు మార్చుకుంటే ఖచ్చితంగా నా తండ్రి ఆ బహుమానం నాకు ఇస్తాడు కదా అని ప్రభా బిడ్డలు ఆలోచించట్లేదు నా తండ్రి, గ్రహించట్లేదు నా ప్రభా. మీ జ్ఞానం నా తండ్రి పరలోక జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం మాకొద్దు నా తండ్రి. మరి సమయాన్ని పోనివ్వకుండా నా ప్రభా అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో, తప్పు చేసి మరి సమస్యల్లో పడిపోతే ఆ సమస్యల్లోనే ఉండిపోకుండా నా తండ్రి ఆ తప్పు సరి చేసుకుని ఆ తప్పుకి మీ పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే మనసుని, హృదయాన్ని, నూతన హృదయాన్ని, జ్ఞానాన్ని, తెలివిని ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి హన్నా ఎలాగైతే హృదయాన్ని కృమ్మరించిందో నా ప్రభా బిడ్డల కోసం నా తండ్రి, అటువంటి ప్రార్థన బిడ్డలకు నేర్పించడు నా ప్రభా. ఎన్ని అవమానాలున్నా సరే నా తండ్రి మీ మీదే దృష్టి పెట్టాలి. నా తండ్రి నాకు ప్రార్థన చేయడం నేర్పించాడు, హన్నా వంటి ప్రార్థన నాకు ఇచ్చాడు. ఆమె ఎంత గొప్ప వాళ్ళు మేము కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాదు, ఒకరిని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి నా నా తండ్రి కానే కాడు అని ప్రభా మీ గొప్పతనం, మీ మనసు ఏంటో బిడ్డలు తెలుసుకునే జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. గర్భసంచిలో నా ప్రభా ఏదైనా బుడగలు కానీ ఇంకా ఏదైనా సమస్య ఉంటే నా ప్రభా శుద్ధీకరించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ హస్తం నా ప్రభా బిడ్డల గర్భాశయాన్ని ప్రభా మరి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ నూతన సంవత్సరంలో నా ప్రభా మరి బిడ్డలు ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. ఇంకా నా ప్రభా బిడ్డలు మరి వాక్యానికి భయపడకుండా నా తండ్రి నడుచుకుంటుంటే వాళ్ళని గద్దించి నా ప్రభా భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చి నా తండ్రి మీ వాళ్ళిద్దరూ నా ప్రభా మీ ఎడల భయభక్తులతో ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించి నా ప్రభా వారి గర్భాన్ని తెరిచి ఒక మంచి ప్రవక్తలను నా ప్రభా బిడ్డల గర్భంలో నుంచి తీసుకురాబోతున్నందుకు మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. అప్పటి వరకు బిడ్డల ఓర్పు, సహనం, నమ్మకం, విశ్వాసంతో కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా మీ దయ వల్ల, మీ కృప వల్ల ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరు మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలో, ఎంత పెరుగుదల ఉండాలో నా ప్రభా మీ హస్తాలతో బిడ్డలు నిర్మించి నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా రిపోర్ట్స్ అన్ని నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా మరి బిడ్డ పుట్టాడమ్మా, కానీ పుట్టిన వెంటనే నా బిడ్డ చనిపోయాడు అని నా తండ్రి ఆ తల్లి బాధపడుతుంది ప్రభా. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే మహిమ కలుగునుగాక, స్తుతి కలుగునుగాక అని ప్రభా యోబు గారు నా తండ్రి ఎలాగైతే నా తండ్రి ధైర్యంగా విశ్వాసంతో ఉన్నాడు, అటువంటి ధైర్యాన్ని ఆ తల్లికి ఇవ్వండి నా తండ్రి. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నేనెందుకు బాధపడాలి, నేనెందుకు భయపడాలి? తీసుకున్న తండ్రి మళ్ళీ నాకు ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. నేనేదో గొప్పదాన్నని కాదు, అయినా నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి మరలా నాకు దయచేస్తాడు. అప్పటి వరకు నేను విశ్వాసంతో ఉండాలి. నా తండ్రి మీద నేను సనగకూడదు, నా తండ్రి మీద నా తండ్రిని నేను దూషించకూడదు అనే హృదయం నా తల్లికి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి మరి బీపీని కంట్రోల్ చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఆలోచన మొత్తం మీ మీదే పెట్టాలి కానీ ఆ బిడ్డ మీద పెట్టే మనసు బిడ్డకు రానివ్వద్దు, ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. అలాగే డెలివరీల కోసం ఎవరైతే సిద్ధంగా ఉన్నారో నా తండ్రి నార్మల్ డెలివరీని ప్రభా బిడ్డలకు దయచేయండి నా తండ్రి. మనుషులకైతే అసాధ్యం కావచ్చు, కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభా.
మరి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని మంచి వార్త మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని నా ప్రభ మీరే చేయబోతున్నందుకు మీకే స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ మరి వివాహాలు మీ చిత్తంలో జరగాలని ప్రభ ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా, వివాహ వయసు దాటిపోతుంది కానీ ఇంకా వివాహాలు కావడం లేదు అని భయపడుతున్నారు. మరి ఎందుకు అప్పటి వరకు వాళ్ళు ఎందుకు డిలే చేశారు నా ప్రభ మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ వాళ్ళు తప్పు ఆలోచన చేస్తుంటే దయచేసి క్షమించి నా ప్రభ. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వెర్రి వాళ్ళం నా తండ్రి, సెటిల్ అయ్యాక చూసుకుందాంలే, సెటిల్ అయ్యాక సంపాదించిన తర్వాత అప్పుడు ప్లాన్ చేసుకుందాం అని ప్రభ లోకస్తులాగా ఆలోచిస్తున్నారు, లోకపరంగానే ఆలోచిస్తున్నారు, లోకాన్ని వెంబడిస్తున్నారు నా తండ్రి. మీ వాక్యాన్ని వెంబడించట్లేదు నా ప్రభ, మీ వాక్యం ప్రకారం నడవట్లేదు నా తండ్రి. అందుకే మాకు ఈ పరిస్థితులు. దయచేసి ఆ బిడ్డల ఆలోచనలు మార్చి నా ప్రభ, బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి నా తండ్రి. ఒక మంచి సంబంధాన్ని ప్రభ బిడ్డలకు వచ్చేలా మీరే బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రతి ఒక్కరు నా ప్రభ వివాహాలు ఎవరైతే పెట్టుకున్నారో ప్రతి ఒక్కరి వివాహంలో మీరే ఉండి నా తండ్రి, కనాను పెళ్లిలో నా ప్రభ ద్రాక్ష రసం అయిపోయినప్పుడు నీటిని మధురమైన ద్రాక్ష రసంగా మార్చి ఏ లోటు లేకుండా నా ప్రభ సమృద్ధిగా అంత సవ్యంగా జరిగేలా మీ కృప అనుగ్రహించరు. అలాంటి అద్భుత కార్యాన్ని బిడ్డల వివాహాలు జరిగించండి నా ప్రభ. ఏ లోటు లేకుండా అన్ని సమకూర్చి నా తండ్రి వారి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ, కానీ మీరుంటేనే నా తండ్రి మాకు అంత సక్రమంగా సవ్యంగా జరుగుతుంది నా ప్రభ. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అలాగే నా ప్రభ విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మరి ఎవరిది తప్పు నా ప్రభ మీకు తెలుసు, మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. నా తప్పు లేదు సిస్టర్ అని ఒకవేళ వాళ్ళు చెప్పుండొచ్చు, కానీ అక్కడ అసలు అక్కడ ఏం జరిగింది, ఎక్కడ వాళ్ళు ఎందుకు విడిపోయారు, ప్రతిదీ సమస్తము మీకు తెలుసు నా తండ్రి. మరి వాళ్ళు ఒకవేళ నా తండ్రి పొరపాటు చేస్తుంటే, భార్య తప్పు ఉంటే నా ప్రభ మరి భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి నా తండ్రి, మరి క్షమించే మనసు భర్తకి ఇవ్వండి. ఒకవేళ భర్త తప్పుగా ప్రవర్తించుంటే భర్తను క్షమించే మనసు భార్యకి ఇచ్చి నా ప్రభ, భార్యను ప్రేమించే మనసు భర్తకి, భర్తకి లోబడే మనసు ఆ భార్యకి ఇచ్చి మరలా ఒకరి మీద ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించిన ప్రభ. మరి ఎవరైతే కేసు పెడుతున్నారు, కేసు పెట్టాలని ఇబ్బంది పెడుతున్నారు నా ప్రభ, మరి బిడ్డ తప్పు ఏదీ లేకపోతే నా ప్రభ మీరున్నారు నా తండ్రి. ఆ బ్రదర్కున్న ఆ టెన్షన్ భయాన్ని తీసివేసి, ఒంటరితనాన్ని తీసివేసి, నా తండ్రి నాకున్నాడు, నేనేదైనా తప్పు చేసి ఉంటే నా తండ్రి నాకు శిక్ష వేస్తాడు, నా తప్పు లేకపోతే నా పక్షాన నా తండ్రి యుద్ధం చేస్తాడు, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అనే హృదయాన్ని ప్రభు విశ్వాసాన్ని బిడ్డలో బలపరిచి స్థిరపరచండి నా తండ్రి. బిడ్డల భార్యాభర్తలు నా ప్రభు, విడిపోయిన భార్యాభర్తలు నా తండ్రి మరొక్కసారి మీ కృపలో మీ చిత్తంలో మరలా జతపరిచి నా తండ్రి.
ఆ దంపతులు ఇద్దరిని దీవించి ఆశీర్వదించి నా ప్రభా, నూతన దాంపత్య జీవితాన్ని వాళ్ళు మొదలు పెట్టేలా అద్భుత కార్యాన్ని మీరు చేయమని అడుగుచున్నాం. అది మీకు మాత్రమే సాధ్యం నా ప్రభా, ఇంకా ఎవ్వరూ చేయలేరు నా ప్రభా. అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి నా తండ్రి. వాతావరణం నా ప్రభా మరి మారుతున్నప్పుడు నా తండ్రి చలిని తట్టుకునే శక్తిని ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. మరి వాతావరణం మారడం వల్ల మరి బిడ్డల ఇబ్బంది పడకుండా, జలుబు దగ్గు జ్వరాలతో బాధపడకుండా నా తండ్రి బిడ్డల చుట్టూ బిడ్డల రక్షణ కంచెమైన నా ప్రభా మీ బలము శక్తితో బిడ్డలు నింపండి నా తండ్రి. చిన్న బిడ్డలు నా ప్రభా స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మేమైతే నా తండ్రి వాళ్ళతో ఉండలేం, కానీ మీరు మాత్రమే ఉండగలరు నా తండ్రి. మరి బిడ్డల చుట్టూ ప్రభా మీ కాపుదల ఉంచి మీ భద్రతలో బిడ్డలు కాపాడమని అడుగుచున్నాం. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభా. అలాగే నా ప్రభా మీరు బిడ్డల ప్రార్థనకు జవాబు పంపించే వరకు ఓర్పు సహనంతో మీ పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఎన్ని సంవత్సరాల నుంచో ప్రార్థన చేస్తున్నా అయినా జవాబు రావట్లేదు, ఎంతో భారంగా చేస్తున్నా అయినా జవాబు రావట్లేదని ప్రభా నిరుత్సాహపడిపోతున్నారు. మరి ఏ విషయంలో మీ మనసు నొచ్చుకునేలా వాళ్ళు ప్రవర్తించారు ప్రభా? మరి వాళ్ళు చేసిన తప్పు వల్ల, వాళ్ళు చేసే పనులను బట్టి మీ హృదయం ఎంత నొచ్చుకుందో నా తండ్రి, మరి మాకైతే తెలీదు నా ప్రభా. బిడ్డల పక్షాన ప్రభా మరి మేము అడుగుచున్న మేమేదో గొప్ప వాళ్ళమని కాదు నా తండ్రి, బిడ్డలు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే హృదయాన్ని, తెలివిని, జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మరి ఇన్ని రోజులైనా నా ప్రార్థనకి జవాబు రాలేదు అంటే నేనే నా తండ్రిని బాధ పెట్టుంటాను. నా ప్రవర్తన వల్ల నా తండ్రి హృదయం ఎంత నొచ్చుకుందో, ఎంత బాధ పెట్టానో నా తండ్రిని, అందుకే నాకు జవాబు రావట్లేదు అని ప్రభా. మరి మీ మనసు కరిగి నా తండ్రి, మరి మీ దుఃఖం నా ప్రభా, దుఃఖానికి కారణమైన బిడ్డలు నా తండ్రి ఇంకా నా ప్రభా మీ దగ్గర కనిపెట్టుకుని క్షమాపణ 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 అడిగే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. కఠినమైన హృదయాలు కరిగింప చేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభా శాంతి సమాధానంతో నింపండి నా తండ్రి. ఓర్పు, సహనం, దీర్ఘశాంతము నా తండ్రి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పిన దేవా, ప్రతి ఒక్కరికి సాత్వికమైన మనసు మీరు ఇవ్వండి నా తండ్రి. మరి ఎలా ఓర్చుకోవాలి, ఎలా సహించాలో సిలువలో నా తండ్రి మాకు నేర్పించారు నా ప్రభా. మీ తప్పు ఏది లేకపోయినా నా తండ్రి ఎంత దూషించారు, ఎంత హింసించారు, ఎన్ని మాటలు అన్నారు నా తండ్రి, అయినా సరే మీరు ఒక్క మాట కూడా మాట్లాడలేదు నా ప్రభా. తగ్గించుకున్నారు, ఎంత సహించారు, ఎంత ఓర్చుకున్నారు. ఇంకా మిమ్మల్ని హింసించే వారి గురించి మీరు మొరపెట్టారు నా తండ్రి, భారంగా ప్రార్థన చేశారు. అలాంటి మనసు మాకు కూడా మీ బిడ్డలుగా నా తండ్రి మాకు కూడా ఇవ్వమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేదు నా తండ్రి, అయినా సరే మీకున్న అలాంటి మనసు మాకు కూడా నా తండ్రి మేము కూడా కలిగి ఉంటే ఎంత గొప్పగా ఉంటాయో మా జీవితాలు. ఏది కావాలో మాకు తెలియట్లేదు, దేని గురించి ప్రార్థన చేయాలో మాకు తెలియట్లేదు ప్రభా. వెర్రి వాళ్ళం నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మా బలహీనతను మా వెర్రితనాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకు ఏది అవసరమో దేని గురించి మేము అడగాలో అదే నా తండ్రి మా నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఓర్పు సహనాన్ని మాకు నా తండ్రి అనుగ్రహించండి నా ప్రభా. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా ప్రభ. ఎన్ని సమస్యలు ఉన్నా సరే నా తండ్రి భయపడకుండా, ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి ఒకానొక సమయంలో భయపడినప్పుడు మీరు నా తండ్రి ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర దయచేశారు. ఏలియా గారంత గొప్పవాళ్ళు మేమైతే కాదు నా తండ్రి. అయినా సరే నా ప్రభ ఆశ మా కూడా అలా గాఢ నిద్ర పోవాలని నా తండ్రి ప్రతి ఒక్కరికి నా తండ్రి గాఢ నిద్ర మీరు దయచేసి ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.